పట్టు వదలకుండా 22 సంవత్సరాలు ఊరి క్షేమం కోసం బతికాడు. దానివల్ల ఏమో తెలుసా? జీవిత సాఫల్య అవార్డు పొందాడు. ఇప్పుడు ఆ రోడ్డుకు దశరథ్ మాన్జీ రోడ్ అని పేరు పెట్టారు. దశరథ్ మాంజీని ఇప్పటిదాకా భారతదేశ ప్రభుత్వం అవార్డుతో బ్రతికిస్తుంది. నీకోసం యేసుక్రీస్తు ప్రభు పరమును వదిలిపెట్టాడు. నీకోసం యేసుక్రీస్తు ప్రభుకు శరీర రూపానికి రావాల్సి వచ్చింది. అనంతుడైన దేవుడు తగ్గించుకొని ఈ మృతతుల్యమైన శరీరములోకి నీకోసం వచ్చాడు. సిలువలో దొంగ కాకపోయినా దొంగల మధ్యలో నిలబడ్డాడు. మహారాజుగా పిలువబడే సర్వ సృష్టిని పరిపాలించే రాజులకు రాజయ్యున్న యేసయ్య ఒంటి మీద ఒక్క నూలు పోగు కూడా లేదు. తన యొక్క మానం మీద మాత్రం ఒక చిన్న గోచిపట్ట మాత్రమే ఉంది. అదంతా ఎందుకు చేశావు అనంటే నీకోసం, నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు చెప్పడానికి తాను సిలువలో నగ్నంగా వేలాడాడు. సొగసైనను స్వరూపమైనను ఆయనకు లేదంట. నీ కోసం సమస్తమును వదిలిపెట్టిన రిక్తుడుగా మారిపోయాడు. ఏమీ లేని ఒంటరి వాడిగా మిగిలిపోయాడు. చివరికి దాహం వేస్తుంది, దాహం వేస్తుంది అని అంటే మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఈ లోకం ఒప్పుకోలేదు. అంత చేసిన దేవుని కోసం నువ్వేం చేస్తావు? తన భార్య చచ్చిపోయిందని ఊరు మొత్తానికి దారి చూపించాడు. నీకోసం ఇంత చేశాడు యేసయ్య, ఏమన్నా చేస్తావా దేవుడి కోసం?